మనం తెచ్చే వస్తువులన్నీ కూడా అవన్నీ పరిశుద్ధమైనవే ఉంటాయి. కానీ దోషాలు అనేటివి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సహజ దోషము అంటాం, రెండవది ఆశ్రిత దోషము అంటాం. సహజ దోషము అనే పుట్టుకతోనే దోషాలు ఉండేటివి కొన్ని ఉన్నాయి. ఉల్లిగడ్డ, వెల్లిగడ్డ ఇలాంటివి తినవద్దు అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అవి సహజంగా పుట్టుకతోనే ఉన్నవి. కానీ మనం పెరుమాండ్లకు సమర్పించేటువంటి పుష్పాలు, తులసి కూడా అవి కూడా కొన్నిసార్లు దోషభూయిష్టమవుతాయట. కారణం ఏంటంటే మనం పుష్పాలను తెంపేటప్పుడు ఎలా ఉండాలి? మన మనస్సు పరమాత్మని ధ్యానం చేస్తూ ఉండాలి. తులసిని తెంపేటప్పుడు కూడా పరమాత్ముడి మీద మన మనస్సు లగ్నం చేసి ఉండాలి. కానీ పిల్లలను తిడుతూనో, పక్క వాళ్ళ మీద ఏదో చాడీలు చెప్తూనో ఈ విధంగా మనం తెంపడం వల్ల మన మనస్సులో ఉండేటువంటి దోషం అనేది ఆ పుష్పాలకు కూడా అంటుకుంటుందట. అంతేకాకుండా చూడండి, మనం సాధారణంగా దోషాలు ఏం చేస్తాం? దేవుడికి పుష్పాలు సమర్పించాలి అనుకుంటాం. కానీ మనం ఏం చేస్తుంటాం? పక్క ఇంటి వాళ్ళు లేవకంటే మొదలే వాళ్ళ కొమ్మలను విరిచి.